విద్యాపీఠంలో సరస్వతి పుష్కర తీర్థ పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో సరస్వతి తీర్థ మహోత్సవ కార్యక్రమాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం వైభవంగా జరిపారు. బద్రీనాథ్ సమీపంలోని మానా ప్రాంతంలో ఉన్న సరస్వతి నది పుష్కర తీర్థాన్ని అభిషేకం నిర్వహించి అనంతరం భక్తులకు సంప్రోక్షణ జరిపారు. ఈ సందర్భంగా మహేశ్వర శర్మ సిద్ధాంతి మాట్లాడుతూ గత 11 సంవత్సరాల నుంచి విద్యాపీఠం పుష్కర స్నాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని చెప్పారు. ఈ నెల 16వ తేదీన బద్రీనాథ్ సమీపంలోని మానా ప్రాంతంలో ఉన్న సరస్వతి నదిలో పుష్కర స్నాన కార్యక్రమాన్ని 339 మంది భక్తులతో నిర్వహించినట్లు చెప్పారు. సరస్వతీదేవి అమ్మవారి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రం రోజున పుష్కర స్నాన కార్యక్రమాన్ని ఆచరించి 285 నదీ జలాలను విద్యాపీఠానికి తీసుకువచ్చామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు ప్రశాంత్ కుమార్, తోపాజీ అనంతకిషన్, విఠల్ రెడ్డి మరియు భక్తులు పాల్గొన్నారు.
శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ
ఓం నమః శివాయ ఓం నమః శివాయ
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
శివాయ
అభిముఖంగా అమ్మవారే సూర్యమండల శివ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
శివ శివ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
శివ ఓం నమః శివాయ హర ఓం నమః శివాయ.
శివ భవ
సరస్వతి
మహేశ్వర కవితాధరి మంగళ రూపిణి
జయ భాగీరథి కొనుమారతి
జయ భాగీరథి కొనుమారతి
జయ భాగీరథి కొనుమారతి.
జయ భాగీరథి కొనుమారతి.
మహేశ్వర కవితాచరి మంగళ రూపిణి
మహేశ్వర కవితాధరి మంగళ రూపిణి.
విష్ణుపాద విష్ణుపాద పద్మినివే విరజానదివే.
విష్ణుపాద పద్మినివే విరజానదివే.
శ్రీ విష్ణుపాద పద్మినివే విరజానదివే.
విష్ణుపాద పద్మినివే విరజానదివే.
శివజటాజుటము నుండి జారిన శంభురాలివే.
శివజటాజుటము నుండి జారిన శంభురాలివే.
విష్ణుపాద పద్మినివే విరజానదివే.
విష్ణుపాద పద్మినివే విరజానదివే.
శివజటాజుటము నుండి జారిన శంభురాలివే.
ఔపచారిక స్నానానంతరేణ పయాది పంచామృత స్నానం సమర్పయామి. ఓం ఆప్యాయస్వ సమేతు విశ్వద సోమవృష్ణియం భవావాజస్వ సంగతే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం పయస్నానం సమర్పయామి. పయస్నానానంతరేణ పునఃశుద్ధోదకం. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః.
రామకృష్ణ గోవింద కృష్ణ రామ గోవింద. రామకృష్ణ గోవింద కృష్ణ రామ గోవింద. కృష్ణ రామ గోవింద రామకృష్ణ గోవింద. కృష్ణ రామ గోవింద రామకృష్ణ గోవింద. కృష్ణ రామ గోవింద జయ రామకృష్ణ గోవింద. కృష్ణ రామ గోవింద జయ రామకృష్ణ గోవింద. రామకృష్ణ గోవింద జయ కృష్ణ రామ గోవింద. రామకృష్ణ గోవింద జయ కృష్ణ రామ గోవింద. కృష్ణ రామ గోవింద జయ రామకృష్ణ గోవింద. కృష్ణ రామ గోవింద జయ రామకృష్ణ గోవింద.
రామ కృష్ణ గోవింద జయ కృష్ణ రామ గోవింద. రామ కృష్ణ.
మూలా నక్షత్రం అంటే సరస్వతిని మనం పూజించేటువంటి నక్షత్రం, గొప్ప నక్షత్రం మూలా నక్షత్రం. ఇవి మూడు కలిసినటువంటి ఆనంద సిద్ధి యోగము అని పేరు జ్యోతిష్ శాస్త్రంలో. ఆ రోజు సవైదిక విధానంలో తీర్థస్నానాన్ని మానాగ్రామమునందు ఆచరణ చేసి ఉన్నది. మానా భారతదేశంలో మొట్టమొదటి విలేజ్, మొట్టమొదటి గ్రామం అది. అక్కడ దాకా అమ్మవారితో పాటుగా భక్త బృందం అంతా కూడా వెళ్ళి అత్యంత వైభవోపేతంగా ఈ పుష్కర స్నానాన్ని నిర్వహించి ఉన్నాం. అందరూ వెళ్ళలేరు కాబట్టి దానికి ధర్మశాస్త్రం ఏం చెప్పింది అంటే ఆ తీర్థాన్ని తీసుకొని వచ్చి తీర్థ పూజను చేయమన్నది. తీర్థ పూజ చేసి ఎవరైతే ఆ తీర్థాన్ని శిరస్సుపై ధరించి ఉంటారో వాళ్ళందరికీ కూడా పుష్కర స్నానం యొక్క ఫలితం కలుగుతుందని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. అందువల్ల సరస్వతి నదీ తీర్థం యొక్క పుష్కర తీర్థాన్ని ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. ఈ వేదిక ద్వారా ఈరోజు నిన్ననే ఆశ్రమంకు చేరి ఉన్నాం. ఈరోజు అంటే 28 ఉదయం 3:30 అమ్మవారు ఆశ్రమానికి వచ్చి ఉన్నది. ఈ సంవత్సరం జలలింగార్చన చేస్తూ ఉంది విద్యాపీఠం. 1008 దివ్య నదులను సేకరణ చేస్తూ ఉంది. ఇక్కడ ఉత్తరాఖండ్ నదులకు పుట్టినిల్లు కాబట్టి ఈ యాత్రలో చార్ధామ్ యాత్రతో పాటుగా విద్యాపీఠం అరుదైనటువంటి తీర్థాలను అసలు మనం విని ఉండము వాటిని గురించి ధర్మశాస్త్రాలలో స్కాంద పురాణంలో, పద్మ పురాణంలో, అదేవిధంగా కేదారంలో మనకు సుస్పష్టంగా ఆ తీర్థాల గురించి చెప్పడం జరిగి ఉన్నది. 285 తీర్థములను శ్రమ చేసి విద్యాపీఠం ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అక్కడ ఉన్నాయి ఒక్కొక్క తీర్థం 5-5 లీటర్ల చొప్పున మనం సంగ్రహించి ఉన్నాం అక్కడి నుండి. ఆ తీర్థాలకు కూడా ఈరోజు పూజ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా వచ్చే జలలింగార్చనలో శివరాత్రి నాడు ఇక్కడనే ఆశ్రమంలోనే భారతదేశంలో మొట్టమొదటి 18 అడుగుల జలలింగాన్ని 1008 నదీ నదముల చేత తీర్థలింగాన్ని నిర్మాణం చేయబోతుంది విద్యాపీఠం. దానికి అనుగుణంగా 285 తీర్థాలను తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు అశేషమైనటువంటి విద్యాపీఠ సేవకులందరూ ఇక్కడికి రాబోతూ ఉన్నారు. అదేవిధంగా భక్త బృందం అంతా కూడా రాబోతూ ఉంది. ఈరోజు సరస్వతి పుష్కర తీర్థ పూజను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి నుండి సాయంకాలం 5:30 నుంచి కార్యక్రమం ఆరంభమవుతుంది. అమ్మవారికి మహాస్నపనం జరుగుతుంది. ఆ తర్వాత తీర్థ పూజనం, జోలె పూజనం, భస్మాభిషేకం, ఈశ్వరునికి భస్మాభిషేకం, మహాబలితోటి ఈ కార్యక్రమం సమాప్తి కాబోతూ ఉంది. అరుదైనటువంటి ఈ కార్యక్రమాన్ని చూడడం, ఈ తీర్థజలాన్ని ప్రోక్షణ చేసుకోవడము ద్వారా ప్రత్యక్ష సరస్వతీ నదిలో స్నానం చేసినటువంటి ఫలితం అందరికీ కూడా కలగబోతూ ఉంది.
ప్రతి ఒక్కరి సంపూర్ణ సహాయ సహకారాల చేత ఈ మహోత్సవం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా అవిఘ్నంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా విద్యాపీఠానికి దర్శించి ఇటువంటి అరుదైన కార్యక్రమాలలో పాల్గొని ఇక్కడ నిర్మించేటువంటి దేవాలయంలో భాగస్వామ్యం పొందవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.